మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈరోజు మనం ధనుసు రాశి వారి జీవితంలో ఒక కొత్త సువర్ణ యుగానికి నాంది పలికే ఆగస్టు నెల గురించి మాట్లాడబోతున్నాం. ఈ నెలలో మీ జీవితం అద్భుతమైన మలుపులు తిరగబోతోంది. మీరు ఊహించని శుభవార్తలు మీ ఇంటి తలుపు తట్టి లోపలికి అడుగు పెట్టబోతున్నాయి. ధనుసు రాశి వారికి ఆగస్టు నెల అనేది అక్షరాల నక్క తోక తొక్కినట్లే. ఇక మీదట మీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ నెలలో మీరు మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఇవి కేవలం శుభవార్తలు కాదు, ఇవి మీ జీవితాన్ని సమూలంగా మార్చేసే అద్భుతమైన అవకాశాలు. కాబట్టి నా మాట వినండి. ఈ వీడియోను మీరు తప్పనిసరిగా ఒంటరిగా, చుట్టూ ఎవరూ లేని సమయంలో మాత్రమే చూడండి. ఎందుకంటే నేను చెప్పబోయే విషయాలు మీ ఆత్మను తాకే రహస్యాలు. ఇంతకీ ధనుస్సు రాశివారు ఈ ఆగస్టు నెలలో వినబోయే మూడు మహా శుభవార్తలు ఏవి? అలాగే ఈ నెలలో కొన్ని ప్రత్యేక పరిహారాలు చేస్తే మీ అదృష్టాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవచ్చని తెలుసా? ఇవన్నీ ఇప్పుడు మనం వివరంగా, క్షుణ్ణంగా, రహస్యంగా తెలుసుకోబోతున్నాం. అందుకే ఒక్క మాట మిస్ కాకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీరు ఈ వీడియోను పూర్తి చేస్తేనే మీ జీవితంలో ఏం జరగబోతుందో, ఆ శుభవార్తలు మీకు ఎలా చేరబోతాయో స్పష్టంగా అర్థమవుతుంది. ఏ పరిహారాలు చేస్తే ఫలితాలు గుణాత్మకంగా పెరుగుతాయో తెలుసుకుంటారు. అప్పుడు మాత్రమే మీ జీవితానికి కొత్త వెలుగు ప్రసరిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనుస్సు రాశి వారి వ్యక్తిత్వం నిజంగా అద్భుతం, చాలా ప్రత్యేకం. రాశి చక్రంలోని పన్నెండు రాశులలో వీరే అత్యంత ఓర్పు, సహనం, కరుణ కలిగిన వారు. వీరి మనసు ఎప్పుడూ ఒకే మాట చెబుతుంది, సర్వేజన సుఖినో భవంతు. అంటే అందరూ బాగుండాలి, అందరి సంతోషంలో మన సంతోషం కలిసిపోయాలి అనే ఉన్నతమైన ఆశయం వీరిలో ఎప్పుడూ నిండిపోతుంది. వీరు నిస్వార్థులు. ఇతరులు సంతోషంగా ఉంటేనే తమ ఆనందాన్ని కనుగొనే గొప్ప మనసు కలవారు. ధనుస్సు రాశి జాతకులు సాధారణ వ్యక్తులు కాదు. వారు తేజోవంతులు, సౌందర్యవంతులు. ముఖంలో ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన కాంతి, ఒక ఆకర్షణ, ఒక వర్చస్సు ఉంటుంది. ఎవరు చూసినా వారిలో ఏదో ప్రత్యేకత ఉంది అని అనిపించేలా ఉంటారు. ధనుస్సు రాశివారు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ అందరితో కలిసిపోయే స్వభావం కలవారు. వారి మాటల్లో చమత్కారం ఉంటుంది, చేతిలో చురుకుదనం ఉంటుంది. వారితో కాసేపు గడిపినా ఎవరికైనా హాయిగా అనిపిస్తుంది. ఎందుకంటే వారి చుట్టూ ఎప్పుడూ ఒక సానుకూల వాతావరణం ఉండిపోతుంది. ధనుస్సు రాశి వారి స్వభావం కొంచెం చంచలమే అయినా విశ్లేషణ శక్తి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టే ముందు దాని మంచి చెడు, లాభం నష్టం అన్నీ బేరీజు వేసుకుంటారు. వారి బుద్ధి పదునైనది, తెలివైనది. కానీ ఆ చంచలత వల్ల కొన్నిసార్లు మొదలుపెట్టిన పనిని మధ్యలో వదిలేయడం జరుగుతుంది. వీరికి ఒకేసారి పది పనుల గురించి ఆలోచించే అలవాటు ఉంటుంది. అందుకే ఏ పనిలోనైనా పూర్తి ఏకాగ్రత పెట్టడం కష్టమవుతుంది. వీరి మనసు చాలా మంచి మనసు.
అదే సమయంలో చాలా సున్నితమైన హృదయం. చిన్న మాటకే నొచ్చుకుంటారు, చిన్న విమర్శకే కృంగిపోతారు. వారి హృదయం అద్దం లాంటిది. ఒకసారి గాయపడితే ఆ పగుళ్లు జీవితాంతం మరువలేనివి అవుతాయి. ధనుస్సు రాశివారు ఇతరుల మాటలను, ప్రవర్తనను చాలా లోతుగా మనసులో పెట్టుకుంటారు. చిన్న విషయాన్ని కూడా గుండెల్లో వేసుకుని తమలో తామే మదన పడిపోతారు. ఇదే సున్నిత స్వభావం వీరి బలమైన వైశిష్ట్యం కూడా. అదే సమయంలో కొన్నిసార్లు పెద్ద బలహీనత కూడా అవుతుంది. మీరు అసలు ఎంతో మంచి మనసు కలవారు. పది మందికి సహాయం చేయాలి, అందరికీ తోడుగా ఉండాలి అనే తపన మీలో ఎప్పుడూ ఉంటుంది. కానీ దురదృష్టవశాత్తు ప్రపంచం ఎప్పుడూ ఆ మంచితనాన్ని అర్థం చేసుకోదు. మీరు చేసిన మేలును మర్చిపోయి మీరు చేయని అపకారాన్నే మోపేవారు ఎక్కువ. మీకు దగ్గరైన వారే, మీరు సొంతమని భావించిన వారే చాలాసార్లు మిమ్మల్ని మోసం చేశారు. ఆపదలో తోడు ఉండాల్సిన వారు మీకే అవమానాలు కలిగించారు. చిన్నప్పటి నుంచే ధనుస్సు రాశి వారు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కాని వారు వాటిని ఓడిపోకుండా ధైర్యంగా కృషితో అధిగమించే గుణం కలిగి ఉంటారు. సమస్యలు వస్తే వాటిని పరిష్కరించే శక్తి వీరిది. పరిస్థితులను మెరుగుపరిచే పట్టుదల వీరిది. అయితే ఏదైనా చిన్న కష్టం ఎదురైనా వారు విపరీతంగా భయపడిపోతారు. ఈ సమస్య నాకే ఎందుకు వచ్చింది, నేను చేసిన పాపం ఏమిటి అని తమను తాము ప్రశ్నించుకుంటూ కొన్నిసార్లు గంటల తరబడి ఒంటరిగా మూల కూర్చుని కన్నీరు పెట్టుకుంటారు. ధనుస్సు రాశి వారు తమ బాధను ఎవరితోనూ పంచుకోలేరు. ఎందుకంటే బలహీనతను బయటపెడితే ఈ ప్రపంచం మరింతగా గాయపరుస్తుందని వారికి బాగా తెలుసు. తమ కన్నీళ్లను ఇతరులకు చూపించడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. లోపల ఎంతటి తుఫాను చెలరేగుతున్నా బయటకు మాత్రం ఒక ప్రశాంతమైన చిరునవ్వుతోనే కనిపిస్తారు. ఆ బాధను ఒక చిరునవ్వు వెనుక దాచేయడం వీరికి ఉన్న అద్భుతమైన కళ. నా బాధతో ఇతరులు ఇబ్బంది పడకూడదు అనే గొప్ప సంస్కారం వీరిది. అందుకే వీరిని నిజంగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే జీవితం వీరికి ఒక కఠినమైన పాఠం నేర్పింది. మన బాధను నలుగురితో చెప్పుకుంటే ఉపయోగం లేదు. జాలి చూపేవారికన్నా ఎగతాళి చేసేవారే ఎక్కువ. అనుభవమే వీరికి నేర్పింది, తమ సమస్యలను పంచుకుంటే కొందరు సానుభూతి చూపుతున్నట్టు నటించి వెనుక తిరిగి నవ్వుకుంటారని. అందుకే ఈ రాశి జాతకులు తమ కష్టాలను తమ గుండెల్లోనే దాచుకుంటారు. ఎవరి సహాయం ఆశించకుండా తమ జీవిత బండిని తమంతటా తాము ముందుకు నెడుతూ వెళ్తారు. వీరు పడే కష్టాలు అంతా ఇంతా కావు. ఇప్పటి వరకు ఒక వంద శాతం కష్టపడి శ్రమించినా చేతికి అందిన ఫలితం కేవలం నలభై శాతం మాత్రమే. వారి శ్రమకు, వారి తెలివితేటలకు, వారి నిజాయితీకి తగిన గుర్తింపు ఎప్పుడూ రాలేదు. అందుకే వీరి మనసు ఎప్పుడూ ఆవేదనతో, మౌనంతో నిండిపోయి ఉంటుంది.
ఎంత కష్టపడ్డా ఫలితం మాత్రం అందకపోయి నిరాశ చెందిన సందర్భాలు ధనుస్సు రాశి వారి జీవితంలో కోకొల్లలు. మిగిలిన అరవై శాతం శ్రమ, ఆవేదన, కన్నీళ్లు బూడిదలో పోసిన పన్నీరు లాగా వృధా అయిపోయాయి. ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెళ్లి ఓటమి పాలయ్యారు. చేతికి అందినట్టే అంది జారిపోయిన అవకాశాలు వందల సంఖ్యలో ఉన్నాయి. లక్ష్యం కళ్ల ముందే కనిపించినా విధి ఆడిన వింత నాటకంలో వెనకడుగు వేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇకపై ఆ పరిస్థితి శాశ్వతంగా మారబోతోంది. ఆ చీకటి రోజులు గతం అయిపోయాయి. జగద్రక్షకుడైన భగవంతుని అనుగ్రహం మీపై విరజిమ్మబోతోంది. ఇక మీదట మీరు ఒక వంద శాతం కష్టపడితే ఖచ్చితంగా నూట ఒకటి శాతం లాభం మీ ఖాతాలో చేరుతుంది. దీనిపై ఒక్క శాతం కూడా సందేహించకండి. మీరు కార్చిన ప్రతి కన్నీటి బొట్టుకి, మీరు కార్చిన ప్రతి చెమట చుక్కకి ఇప్పుడు భగవంతుడు వెలకట్టబోతున్నాడు. మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం మీకు అంది తీరుతుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కాబోతోంది. అయితే ధనుస్సు రాశి వారికి ఉన్న ఒకే ఒక అతిపెద్ద బలహీనత వారి మీద వారికి పూర్తి నమ్మకం లేకపోవడం. బయట ఒక కొత్త వ్యక్తి పరిచయం అయితే గుడ్డిగా నమ్మేస్తారు. కానీ తమ సొంత సామర్థ్యాన్ని, ప్రతిభను, శక్తిని మాత్రం నమ్మరు. ఎప్పుడు నా వల్ల అవుతుందా, నేను చేయగలనా అనే సందేహాలతోనే సగం జీవితాన్ని గడిపేస్తారు. అదే కారణంగా ఎన్నో సువర్ణావకాశాలను చేజార్చుకున్నారు. ఎన్నో అనవసర ఇబ్బందులను ఎదుర్కొన్నారు. తమ లక్ష్యానికి కేవలం ఒక్క అడుగు దూరంలో ఉన్నప్పుడు కూడా సందేహం, భయం, ఆత్మన్యూనత భావంతో ఆగిపోయారు. ఆ ఒక్క అడుగు ముందుకు వేసి ఉంటే ఈ రోజు వారి జీవితం మరో స్థాయిలో ఉండేది. ఇక ఆ ఒక్క అడుగు ముందుకు వేసే సమయం ఇదే. దేవుడు మీకు మార్గం చూపిస్తున్నాడు. ఈ ఆగస్టు నెల ధనుస్సు రాశి వారి జీవితంలో అద్భుతమైన మలుపు కానుంది. కానీ ఇప్పుడు గ్రహాల అనుకూలత మీపై కురవబోతోంది. మీ ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. ధనుస్సు రాశి జాతకులారా, ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న కష్టాలు, అవమానాలు, నష్టాలు అన్నీ ఖతం. ఆ బాధలను ఒక పీడకలలా భావించి మర్చిపోండి. రాబోయే రోజులు మీ జీవితానికి కొత్త నాంది పలకబోతున్నాయి. ఒక ఉజ్వలమైన అధ్యాయం ప్రారంభం కానుంది. గడిచిన కాలం మీకు నేర్పిన పాఠాలను గుర్తుంచుకుని భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగులు వేయండి. మీ తలరాతని మీరే తిరగరాయడానికి సమయం వచ్చింది. ఎన్నో ఇబ్బందులు ఎదురైనా మీ చిరునవ్వు, మీ ఓర్పు, మీ సహనం మీకు బలమయ్యాయి. ఇప్పుడు ఆ భగవంతుడు మీ సహనానికి పెట్టిన పరీక్షను ముగించాడు.
ఈ ఆగస్టు నెలలో విజయాన్ని ఒక గొప్ప బహుమతిగా ఇవ్వబోతున్నాడు. మీ మంచితనం, మీ నిస్వార్థం చూసి భగవంతుడు ప్రసన్నుడయ్యాడు. అందుకే ఇక మీదట మీ జీవితంలో అదృష్టం ప్రవేశించబోతుంది. మీ కష్టాలన్నీ వేసవిలో మంచులా కరిగిపోతాయి. మీ మనసులో ఎన్నడూ లేనంత ప్రశాంతత, ఆనందం చోటు చేసుకుంటాయి. ఆగస్టు నెలలో మూడు శుభవార్తలు. మొదటి శుభవార్త మీ ఆర్థిక పరిస్థితికి సంబంధించింది. ఊహించని ధన లాభం లేదా ఆస్తి లాభం మీకు కలగబోతుంది. అప్పుల భారంలో కూరుకుపోయిన వారు ఆ బాధల నుండి పూర్తిగా విముక్తి పొందుతారు. మీ కళ్ల ముందే అద్భుత మార్గాలు ప్రత్యక్షమవుతాయి. ఊహించని విధంగా ధనం చేతికి వస్తుంది. రుణ విముక్తులు అవుతారు. ఆర్థిక స్వేచ్ఛ మీ సొంతమవుతుంది. రెండవ శుభవార్త మీ కెరియర్ కి సంబంధించింది. నిరుద్యోగులకు చాలా మంచి ఆఫర్తో కూడిన ఉద్యోగం లభించే అవకాశము ఉంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి విజయం లభిస్తుంది. మూడవ శుభవార్త మీ కుటుంబానికి సంబంధించి పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ మనసుకు నచ్చిన మీకు తగిన జీవిత భాగస్వామి లభిస్తారు. వివాహ నిశ్చయం జరిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. మీరు ఏ పని చేపట్టినా అది బంగారమే అవుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా విశేషంగా లాభిస్తాయి. ఎక్కడైనా పెట్టుబడులు పెడితే అవి రెట్టింపు లాభాలను తెచ్చిపెడతాయి. ఎప్పటి నుండో రావలసిన సొమ్మును సులభంగా రాబట్టుకుంటారు. మొండి బాకీలు కూడా వసూలవుతాయి. ఆర్థిక సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. మీ బ్యాంకు బ్యాలెన్స్ గణనీయంగా పెరుగుతుంది. ఉద్యోగంలో జీతభత్యాలు పెరిగే సూచనలు బలంగా ఉన్నాయి. మీ పనితీరుకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. ఎప్పటి నుండో ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ ఈ నెలలో మీకు లభించడం ఖాయం. ఉద్యోగాలలో ఒత్తిడి నుంచి పూర్తి ఉపశమనం లభిస్తుంది. పని వాతావరణం మీకు అనుకూలంగా మారుతుంది. సహ ఉద్యోగుల సహకారం పూర్తిగా లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశీ ప్రయాణాలకు కూడా బాగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో రాబడి మీ అంచనాలను మించుతుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. కొత్త కొత్త వ్యాపార ఒప్పందాలను కుదుర్చుకుంటారు. వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాల పనుల్లో బంధుమిత్రుల నుంచి ఊహించని సహాయ సహకారాలు లభిస్తాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ నెల మొత్తం మీరు శుభవార్తలు ఎక్కువగా వింటారు. కుటుంబం కోసం మీరు ఏ స్థాయిలోనైనా వెళ్ళిపోతారు. కుటుంబ సభ్యుల సంతోషమే మీ సంతోషం, వారి క్షేమమే మీ క్షేమం. మీ పిల్లల భవిష్యత్తు, వారి చదువు, వారి ఎదుగుదల ఇవన్నీ చూసే క్రమంలో మీరు ఎన్నో త్యాగాలు చేస్తారు. తమ కోరికలను వదులుకుని పిల్లల సంతోషాన్ని ముందుకు పెడతారు. అలాగే మీ తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకుంటారు. వారి అవసరాలను మీ అవసరాల కన్నా ముందే పూర్తి చేస్తారు. తల్లిదండ్రుల సేవలో, వారి ఆశీర్వాదాలలో మీరు నిజమైన ఆనందాన్ని కనుగొంటారు.
వైవాహిక జీవితంలో ఈ నెల మీ భాగస్వామితో మీ అనుబంధం మునుపటి కంటే కూడా ఎంతో గాఢంగా, బలంగా మారుతుంది. ఇద్దరి మధ్య ఉన్న అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోయి ఒకరినొకరు సంపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. మీ దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా, ఆనందంగా సాగిపోతుంది. కానీ కొందరు అసూయపరులైన బంధుమిత్రుల వల్ల ఇబ్బంది పడతారు. కుటుంబంలో కొద్దిగా బంధుమిత్రుల వల్ల టెన్షన్లు ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. అందరినీ గుడ్డిగా నమ్మవద్దు. కష్ట సమయాల్లో మీ జీవిత భాగస్వామి మీకు ఒక రక్షణ కవచంగా మారుతారు. వారి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. వారి మద్దతుతో మీరు ఎలాంటి సమస్యనైనా ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఈ నెలాఖరులో మీ పిల్లల నుండి మీకు కొన్ని శుభవార్తలు అందొచ్చు. వారి చదువులో లేదా కెరియర్లో వారు సాధించిన విజయాలు మీకు ఎంతో గర్వాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. ఆర్థిక విషయాల్లో ఎవరికి మాట ఇవ్వడం, హామీలు ఇవ్వడం మంచిది కాదు. డబ్బు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ ఆరోగ్యం బాగానే ఉంటది. కానీ దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు కాస్త అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల్లో జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఆరోగ్యం, మీ సామాను రెండిటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. లేకుంటే మీరు నష్టపోయే ప్రమాదం ఉంది. ఈ నెల రెండో వారంలో మీకు హాని కలిగించాలని చూసే మీ ప్రత్యర్థులు, రహస్య శత్రువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విజయాలను చూసి ఓర్వలేని వారు మీకు అడ్డంకులు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. అయితే దైవానుగ్రహం వల్ల వారి ప్రయత్నాలు ఫలించవు. అయినప్పటికీ మీరు అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. మీ వ్యక్తిగత విషయాలను, మీ భవిష్యత్తు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకపోవడమే ఉత్తమం. ప్రేమ సంబంధంలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. మీ బంధంలో మూడో వ్యక్తి ప్రమేయం వల్ల అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. మీ సంబంధంలో పూర్తిగా నిజాయితీగా ఉండండి. మీ భాగస్వామితో ప్రతి విషయాన్ని పంచుకోండి. అప్పుడే మీ ప్రేమ బంధం బలంగా ఉంటుంది. లేనిచో చిన్న చిన్న విషయాలకి బంధం తెగిపోయే ప్రమాదం ఉంది. తరచూ విష్ణు సహస్రనామ స్తోత్ర పఠనం చేయడం లేదా వినడం వల్ల మీ జీవితంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. ప్రతి గురువారం నాడు శ్రీ మహావిష్ణువుకి లేదా సాయిబాబాకు పసుపు రంగు పువ్వులు సమర్పించి శనగలు నైవేద్యంగా పెట్టడం వల్ల గురుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తుంది. దీనివల్ల మీ జ్ఞానం, మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రతి బుధవారం నాడు శ్రీ గణపతి స్తోత్రం చదువుకోవడం వల్ల మీ జీవితంలో అన్ని విఘ్నాలు తొలగిపోయి మీరు చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. గణపతికి గరిక సమర్పించడం, బెల్లంతో చేసిన ఉండ్రాలు నైవేద్యంగా పెట్టడం చాలా మంచిది. అలాగే ఆవులకు పచ్చి గడ్డి తినిపించడం వల్ల బుధ గ్రహ దోషాలు తొలగిపోయి మీ వాక్చాతుర్యం, మీ వ్యాపార దక్షత పెరుగుతాయి.
ఇక శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెట్టి పూజించడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. పేదవారికి, ముఖ్యంగా ఆడపిల్లలకు తీపి పదార్థాలు, బట్టలు దానం చేయడం వల్ల శుక్రుడు ప్రసన్నుడై మీకు భోగ భాగ్యాలను ప్రసాదిస్తాడు. ఈ చిన్న చిన్న పరిహారాలను శ్రద్ధతో, భక్తితో ఆచరించడం వల్ల ఆగస్టు నెలలో మీకు కలగబోయే శుభ ఫలితాలు రెట్టింపవుతాయి. ఈ ఆగస్టు నెల మీది. ఈ నెలలో ఆకాశమే మీకు హద్దు. మీ కలలను సాకారం చేసుకునే సమయం ఇది. మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచుకోండి. భగవంతుడు మీకు అండగా ఉన్నాడు. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే. మీ జీవితంలో ఒక కొత్త బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకండి. మా వీడియో గనుక మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మా వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.